ఏనా నంద్యాల ఏరియా లింగాల ఉన్న దాంట్లో డీలక్సే. ఈ మన ఫిరంగిపురం ఏరియా బాగున్నాయి. 999 ఏదంటారు అది. 13,000 వేశారండి. 999 మనది 28? 13,000, 13,000. బాగుంది క్వాలిటీ. 999 అంట. తీసేవాళ్ళు అంట. డీలక్సే కానీ చల్లదనం పండు తగులుతుంది. 355 అడిగి 11,000 పండు తగులుతుంది.
పండు తగులుతుంది, పండు లేకుండా
కానీ సైజు రంగు బాగుంది. తొడియాలు తీసేవాళ్ళు.
ఏమండి ఆర్కేఎఫ్
బ్రహ్మాండంగా ఉందండి. 273 quality, original 273 best. 12,500 వేసారు.
అయ్యా,
12,500.
రాసింది కాదు.
సర్లేండి ఏగురు గారు, బాగుందండి.
<laughs> మళ్ళీ
Best original 273 Macherla area best. 12,500. 12,500 వేశారంట. సూపర్ 10 మద్రాసు వాళ్ళు ఎవరో రాశారంట, చిల్లరోళ్ళు. ఈ Nandyal area deluxe super 10 మంచి ఆరుదల, మంచి రంగు ఉన్న దాంట్లో డీలక్స్ అయితే 12,500. ఇవన్నీ మీడియం బెస్ట్లే. 5531 సింజెంటాలు మీడియాలు మీడియం బెస్ట్లు. రంగులు బాగుంటాయి, ఆరుదలు ఉన్నాయి. 8,500 అడిగారంట. ఈ తగులుతున్నాయి. మీడియం బెస్ట్ అనుకోండి, తెలపర తగులుతున్నాయి. భద్రాచలం కానండి, అన్ని సలదనాలే. రంగులు బాగున్నాయి కానీ అన్ని సలదనాలు, లైట్ సలదనాలే. సైజులు ఉంటున్నాయి. ఏమో 12,000 వేశారు. ఈ భద్రాచలం 34 15 రూపాయలు కూడా వేశారండి. బాగా చల్లదనం. 341 భద్రాచలం 15 రూపాయల నుంచి 20 రూపాయల దాకా చల్లదనాలు. కొద్ది తలపర తగులుతాయి. 15 తక్కువ, 20 ఎక్కువ. భద్రాచలం 34 కలర్లు ఉన్నాయిలే కానండి, వాటిలో ప్రాబ్లం ఇవి ఉంటాయిను. మెయిన్ చల్లని ఉంటాయి, ఇవి తగులుతాయి. మీడియా 341 చల్లదనం ఉన్నాయి. 9,000, 9,500 వేశారు. 34 అనే మీడియా చల్లదనం మళ్ళీ.
తొడియాలు తీసేవాళ్ళు రాశారు. బెస్ట్లో చల్లదనం. తొడియాలు తీయడానికే వాళ్ళు వచ్చి రాసిపోయారు. 12,000, 12,200 రాశారు. డీసీ చల్లదనం తేజ సైజు ఉందిలేండి, తొడియాలకు కదా సైజు కావాలి. 12,500 రాశారు. బుల్లెట్ బెస్ట్ బెస్ట్ అంతే, సైజు ఒక సైజుగా లేదు. 13,000 చెప్తే 12,500 రాశారులే. బెస్ట్ సైజు తక్కువైనా బెస్టే బుల్లెట్. మీడియం బెస్ట్ సైజ్ తక్కువ. ఆరుమూరు 9,500 రాశారు. కానీ బాగానే ఉంది కలర్లు, సైజ్ తక్కువలన్నీ. మీడియం బెస్ట్ కింద వచ్చింది కానీ రంగు బాగుంది. ఆరుమూరు 9,500. 15 రూపాయలు, 11,500. బంగారం బెస్ట్ బాగుంది కలర్, బెస్ట్ సైజు కూడా ఉంది. మద్రాసు వాళ్ళు రాశారు. రంగు మైను సైజు ఉంది, బెస్ట్ 11,500 వేసారు. బాగుంది సార్ కలరు, చమక్కలేదు, సైజు ఉంది కానీ చమక్కలేదు. బెస్ట్ డార్క్ కలరు పౌడర్ వాళ్ళకి, లైట్ కలర్ అయితే కౌంటర్ సేల్కి, డార్క్ కలర్ అయితే ఎక్స్పోర్ట్. 10,000 రాశారు. ఆరుమూరు బెస్ట్ సైజ్ తక్కువ, అంతగా ఏం ఇదేం లేదు. డీలక్స్ అండి, షార్క్ కొన్న సన్నం టైపు క్వాలిటీ డీలక్సే బాగుంది షార్క్. ఇంకెప్పుడు వచ్చే దాంట్లో ఇదే డీలక్స్. ఇక 11,200 ఉన్న దాంట్లో డీలక్స్ 11,500 చెబుతున్నారు, చూడాలి మరి. షార్కే కానీ బెస్ట్లో ఇది తగులుతున్నాయి, ఇది తగులుతున్నాయి. 10,000 అడిగారు. ముడుతుంది కాయ, ముడత కూడా తగులుతుంది, తెల్లపర తగులుతుంది. 10,000 వేశారు. షార్క్లే రంగు బాగుంది కానీ తెల్లపర ఉంది. తేజ అండి, మీడియం తెల్లపర ఉంది, సైజ్ తక్కువ ఉంది కానీ రంగు బాగుంది. 11,000 వేశారు. ఎక్స్పోర్ట్ రాశారు ఇవి కూడా 11,000. మీడియం తెల్లపొరుగు ఉంది, డస్ట్ ఉంది, కళ్ళం డస్ట్ ఉంది, రంగు బాగుంది కాబట్టి. రంగులు చూసారా బాగుండే తేతాలు. 6,800 ఒకళ్ళు, 7,000 ఒకళ్ళు, ఇద్దరు రాశారు. అది రంగు బాగుందండి డీలక్స్ తాలు.
ఈ రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి. ఇవి కూడా రంగులు ఉన్నాయిలే కానీ 6,500 అడిగారు. డ్రై మళ్ళీ 6,500 నుంచి 6,800, 7,000 దాకా మంచి రంగులు డీలక్స్ తాళ్ళు అడుగుతున్నారు. తేతాలు స్పీడ్గా లేదు. రోమి 26 అండి.
స్టూళ్ళు తీసుకురా.
సైజు పిక్కలు సైజు తక్కువను, మీడియాలు రంగు బాగుంది కానీ చల్లదనం. 9,000 పడ్డాయి.
తర్వాత వేరే ఎస్ఎం 105 రూపాయలు.
26ఏ కానీ మీడియము చల్లదనం 9,000.
11,000.
11.5 ఈ
వెయ్యి. 11.5, 11 ఇద్దరికి.
అదేలే మీడియం బెస్ట్. ఇవి రంగు బాగుంది. తేజాలు 11,000, 11,500.
కొద్దిగా హవా ఉంది. ఇది 76 ఏమో 10,000, 10,500.
మీడియం బెస్ట్ అండి, రంగు బాగుంది. 11,000, 11,500. మంచి రంగు ఉంది. ఆరుదలు ఉన్నాయి. 334 తాలు ఏమో 4,000. ఈ రంగులు బాగున్నాయేమో 4,500. ఆరుదలు ఉన్నాయి. 334 తాలు ఇదేమో 4,500, ఇదేమో 4,000. 334 తాలు. సూపర్ 10, సూపర్ 10 అంటారు, మనమేమో 334 అంటాం. రంగులు బాగున్నాయి, సైజులు బాగున్నాయి. 10,000 వేశారు. సైజులు ఉన్నాయి చూసారా, సైజులు ఉన్నాయి, నిండు రంగులు ఉన్నాయి, ఆరుదలు ఉన్నాయి. 10,000 వేశారంట. ఇవన్నీ ఇంకా మీడియాలండి, ఆరుదలు ఉన్నాయి. వాటర్ స్ప్రేలో ఆరుదలు ఉన్నాయి. 8,000 వేశారు. అంతేగా 8,000గా?
8 85.
8,000, 8,500, 8,000, 8,500 మీడియాలు. రంగులు బాగానే ఉండే కానీ లైట్ కలర్లు. వాటర్ స్ప్రే కూడా ఉన్నాయి. ఆరుదలు ఉన్నట్టుంది. కర్నూలు ఏరియా మీడియాలు 355 బ్యాడిగి 8,000 నుంచి 9,000 రాశారండి. మంచి ఆరుదలేం కాదు, డ్రై ఉన్నాయి అంతే. లైట్గా లైట్ చల్లదనం ఉన్నాయి. మీడియాలు 355 బ్యాడిగి తల పొర కూడా తగులుతున్నాయి, రంగు ఉంది కాబట్టి అంతే. లైట్ చల్లదనం. 8,000 నుంచి 9,000 రాశారు. ఆకుపొట్టు కూడా తగులుతుంది, పిక్కలు తగులుతున్నాయి, మీడియాలు ఆకుపొట్టు తగులుతున్నాయి. తేజాలు లైట్కి చల్లదనం కూడా ఉంది. 10,000, 10,500 వేశారంట. ఇదైతే వేడొస్తుందంట, బాగా నీళ్లు కొట్టారు. తొక్కడానికి రాక నీళ్లు కొడతారు. ఇదేమో ఇక్కడేమో వేడొస్తాయి. ఇదేమో తేజ మీడియాలు చల్లదనాలు 10,000, 10,500. రంగు బాగుండే అంతే.
నీళ్లు కొట్టుకొచ్చినాయి. మీడియాలే కానీ రంగులు బాగుంటాయి. క్లాసిక్ 9,000 వేశారు. రంగులు బాగున్నాయి, డార్క్ కలర్ 9,000 వేశారు. క్లాసిక్ మీడియాలు ముడత కూడా ఉన్నాయి. బెస్ట్లే 12,500, 12,000 నుంచి 12,500 అడిగారు. బెస్ట్లు తేజ మ్యాక్సిమం ఈ రకాలే కనబడుతున్నాయి. ఆడదలు ఉండే చూడు, సైజులు ఉంటాయి, రంగులు ఉంటాయి. 5531 సింజెంటాలు ఆరదలు ఉంటాయి కానీ పండు తగులుతాయి. పండు ఇది పండు తగులుతాయి ఆడదల్లో. సైజు బ్రహ్మాండంగా ఉంటాయి కానీ పళ్ళు తగులుతున్నాయి. 5531 ఆరుదల్లో 10,500, 11,000 రాశారు. రంగులు బాగుంటాయి, రంగులు నెంబర్ 1 కానీ పండు తగులుతాయి ఆరుదల్లో. మాచర్ల ఏరియా ఇదిగో తాండావళి అంట. ఇదిగో పండు డ్రై ఉంది, సైజు ఉంది, కలర్ ఉంది. బెస్ట్ అండి నెంబర్ 5 మాచర్ల ఏరియా. 13,000 వేశారు. రంగు బ్రహ్మాండంగా ఉంది, కాకపోతే సైజ్ తక్కువ.
గారు
బాగుంది, బెస్ట్ 13,000 నెంబర్ 5. మరి డీలక్స్ తేజ అండి, ఉన్న దాంట్లో డీలక్స్ 13,000. సైజు ఉంది, బాగానే ఉందిలేండి. Deluxe 5531 Syngenta తాళ్ళు డీలక్స్ తాళ్ళండి, 6,000 వేశారు. మొత్తం డీలక్స్ తాళ్ళు, రంగులు బాగుండే, మొత్తం 6,000 వేశారు. సీడ్ తాళ్ళు పెద్దగా ఏం తగ్గలేదు కానండి, కొద్దిగా 34 తాళ్ళును తేతాలు బాగా డౌన్ అయింది. తేతాలు అయితే మరీ డౌన్.
ఉడుస్తాడు అసలుకి. అంత క్వాలిటీ ఆడుంది.
బెస్ట్ అండి ఇది. 12,000, 12,500 వేశారంట. 355 best quality.
AC పెట్టుకోవా ఎట్లాంటిది?
6,000 నుంచి 6,400 దాకా పడ్డాయి అంటండి తేతాలు. అంటే పండు తగిలే సైజ్ తక్కువ, మీడియాలు బట్టి ఇవన్నీ 6,000 నుంచి తేతాలు 6,400 పడ్డాయంట. రంగులు కూడా ఉన్నాయి కొన్ని, మరి డీలక్స్ తాలేం కాదు, రంగులు ఉన్నాయి అంతే. బాగా డల్లుగా ఉంది తేతాలు. ఈ మాచర్ల ఏరియాలు, ఇది మాచర్ల ఏరియా బెస్ట్లు అండి. ఇవి అయితే 11,000 వేశారు. బాగుంది చూడండి క్వాలిటీ, 11,000అంట. మాచర్ల ఏరియా ఎంత బాగున్నాయి చూడండి క్వాలిటీ. 11,000 అంటే ఏంది, బెస్ట్లు. ఇదైతే నంబర్ 5 మీడియం బెస్ట్ అండి, కర్ణాటక. బాగుంది క్వాలిటీ చూడడానికి, దేశవాళీనంట. ఇదేమో 11,000 వేశారంట మీడియం బెస్ట్లు నంబర్ 5. ఇదేమో మీడియము 10,000 వేశారంట. కర్ణాటకే, ఈ కర్ణాటకే వాళ్ళు అట్టంటారు కానీ కర్ణాటకే. ఈ మీడియము రంగు బాగుంది, 10,000. ఇప్పుడు ఇదేమో ఉన్న దాంట్లో బెస్ట్ క్వాలిటీ అండి, 2043 13,000 అడిగారంట. 12,500 13,000 అడిగారంట. బెస్ట్ క్వాలిటీ, సైజు ఉన్న రంగు బాగుంది, బెస్ట్ క్వాలిటీ ఇది. ఏమో ఈ సైజు తక్కువ బెస్ట్, మీడియం బెస్ట్లు అనుకోండి, లేకపోతే రంగులు బాగున్నాయి. 12,000 వేశారు. ఇవి కూడా బాగానే ఉన్నాయి రంగులు, మీడియం బెస్ట్ అనుకోండి, 12,000 వేశారు. మీడియం బెస్ట్ బెస్ట్ 12,000 నుంచి 13,000 వేశారు 2043. రంగులు అయితే బాగున్నాయి. ఇదేమో 12,000, కర్నూలు దేవనూరు డీలక్స్. ఆరుదల ఉంది ఉన్న దాంట్లో బెస్ట్. ఇక ఇవన్నీ చల్లదనాలండి. ఇదేమో చల్లదనం ఏమో 10,000 వేశారండి, 10,000 బెస్ట్లో చల్లదనం. ఇదేమో ఇది కూడా బెస్టే కానీ లైట్ చల్లదనం, కలర్ మీద డార్క్ కలర్ మీద 11,000 వేశారంట. దేవనూరు డీలక్స్. ఏమో మీడియాలు 9,000 రాశారంట. దేవనూరు డీలక్స్ లైట్ కలర్ 9,000 రాశారంట. ఆరుదలు ఉన్నాయి, లైట్ చల్లదనం ఉంటాయి. మీడియాలు ఇది మీడియాలో మళ్ళీ వాటర్ స్ప్రే ఉంది. ఇదేమో 8,000 రాశారంట. 8,000 నుంచి 9,000 దాకా మీడియాలు లైట్ వాటర్ స్ప్రే ఉంటాయి. లైట్ కలర్ వచ్చింది 275 డీలక్స్ సూరజ్ 19 అంటారు చూసారు, అయ్యాయి 10,000 వేశారు. లైట్ కలర్ కౌంటర్ సేల్ వాళ్ళు రాశారు. సూరజ్ 19 కానీ 275 కానీ, రైతు 275 అన్నాడులేండి, కొనేవాళ్ళు సూరజ్ 19 కూడా అన్నారు. కానీ సైజు ఉంది బాగా, బెస్ట్ 10,000 వేశారు.
17 ఒకటి బాగుంది, 30 కూడా ఒకటి బాగుంది.
Light colour.
ఉన్న ఇప్పుడు వచ్చే దాంట్లో డీలక్స్ అనుకోండి. 3-4 అన్న 13,000, 13,500 వేశారు. బెస్టే, డీలక్స్ ఏం కాదు, బెస్టే. కానీ బాగుంది క్వాలిటీ, కలర్, రంగు హైలైట్, బాగుంది క్వాలిటీ.